రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన విశ్వాసం, ఆరాధన స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోనూ, అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరిలో వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన రాజ్యాంగ పరిషత్తులోని 1949 నవంబర్ 26న ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై హింద్. భారత్ మాతా కీ
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, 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 వందే మాతరం, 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 వందే మాతరం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
మాతరం,
వందే మాతరం,
మాతరం, మాతరం, భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జవాన్.
వందే మాతరం. జై. జై.
భారతదేశంలో మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 76 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 76వ గణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. 76 సంవత్సరాలుగా ఈ దేశంలో అమలు జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి, మరి రాజ్యాంగం ఏదైతే ఉందో ఈ దేశంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలను పైకి తీసుకురావడానికి ఉద్దేశించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం మరి ఎన్ని ఫలితాలు సాధించిందో మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన ప్రారంభమైన తర్వాత అసలైన రాజ్యాంగం ఇవాళ ఈ దేశంలో అమలు కాబడతా ఉంది. పేద, బడుగు, బలహీన వర్గాలు, అత్యల్ప ఆదాయం కలిగినటువంటి ప్రజలు, సామాన్యులు, రైతులు, రైతు కూలీలు, మరి కష్టజీవులందరికీ కూడా ఉపయోగపడేటువంటి సంక్షేమ ఫలాలను, అభివృద్ధి ఫలాలను ఇవాళ దేశ ప్రజానీకానికి, వాస్తవంగా జాతీయ ఉత్పత్తి నుంచి దేశ ప్రజానీకానికి సంక్షేమ రూపంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇలా సుభిక్షంగా అందరికీ కూడా అటువంటి ఫలితాలు అందించబడతా ఉన్నాయి. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మరింత పదిలపరచుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన విషయం మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా అనేక రంగాల్లో ఇవాళ సైనిక రంగం చూసినా, రక్షణ రంగం చూసినా, మరి స్వాతంత్రానికి సంబంధించి ఇవాళ ప్రాదేశిక సమగ్రతను చూసినా, అంతర్జాతీయ మరి అంతర్గత రక్షణ చూసినా, ఏ రంగంలో కూడా దేనికి తీసిపోకుండా, ఎవరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగా భారత్ తన కాళ్ళ మీద తాను నిలబడేటువంటి స్థాయికి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి కృషి ఇంకా చేస్తూ ఉన్నారు. దాన్ని మనం బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఈ సందర్భంగా 76వ గణతంత్ర దినోత్సవ మరి శుభ సందర్భంలో చిగురుమామిడి మండల ప్రజలకు, హుస్నాబాద్ నియోజకవర్గ, కరీంనగర్ జిల్లా ప్రజలందరికీ కూడా మరి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.
చిగురుమామిడి మండల ప్రజలకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశ చరిత్రలో ఇది జనవరి 26 1950వ సంవత్సరము మనమందరము కూడా గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన రోజు. ఎందుకంటే 200 సంవత్సరాలు, దాదాపు 200 సంవత్సరాలు బ్రిటిష్ వారి కబంధ హస్తాలలో మనము మన భారతదేశ ప్రజలందరూ కూడా వారి పరిపాలనలో ఉన్నారు. కాబట్టి అప్పుడు ఎంతోమంది మహనీయులు వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ కష్టం 1947 ఆగస్టు 15 రోజున మనకు స్వతంత్రం వచ్చింది. దాన్ని పురస్కరించుకొని మనము ఈరోజు ఆ స్వతంత్రం వచ్చిన సందర్భంగా మనకు అప్పటికి మన బ్రిటిష్ వారు మన దేశం నుంచి వెళ్ళగొట్టిన తర్వాత మన దేశాన్ని మనం పరిపాలించుకోవడానికి మనకు రాజ్యాంగం కావాల్సి వచ్చింది. ఆ సందర్భంగా ఆ రోజు 1947 ఆగస్టు 27 రోజున వచ్చేసి మనకు భారత రాజ్యాంగాన్ని నిర్మించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఇది రాజ్యాంగ ముసాయిదా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ముసాయిదా కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాలంలో రాజ్యాంగం పూర్తి చేసుకొని మనము భారత రాజ్యాంగంను నిర్మించుకున్న తర్వాత వచ్చేసి మనము ఈ నిర్మించుకున్న రోజు జనవరి 26 కావున ఈ జనవరి 26న మనం ఈ గణతంత్ర వేడుకలు మనం నిర్వహించుకుంటున్నాము. కావున ఈ సందర్భంగా మహనీయులైనటువంటి వాళ్ళ త్యాగాలను, వాళ్ళ కష్టాలను మనం స్మరించుకుంటూ మరొకసారి చిగురుమామిడి మండల ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
చిగురుమామిడి మండల ప్రజలందరికీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చిగురుమామిడి మండల పార్టీ ఆధ్వర్యంలో చిగురుమామిడి మండల కేంద్రంలో గణతంత్ర దినోత్సవాలు చాలా ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు, జిల్లా అధికార ప్రతినిధి పొన్నం శ్రీనివారు, వివిధ గ్రామాల బూత్ అధ్యక్షులు, కార్యకర్తలందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఇదే విధంగా రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన తెలియజేస్తాం.